మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నా పేరు కె సుధాకర్ రావు. నేను ఏపీఆర్పీ రాష్ట్ర కార్యదర్శిని. ఏపీఆర్పీ అంటే All Pensions and Retired Persons Association. ఇది 2010 నుంచి యాక్టివ్గా పనిచేస్తుంది. భారతదేశంలో ఉన్నటువంటి పెన్షన్ అందరినీ ఐక్యం చేయాలని సంఘం పెట్టారు. కానీ మేము ప్రస్తుతం ఈపీఎస్ 95 ఏదైతే 95లో ప్రారంభించారో ఈ పెన్షన్ చాలా కడుగు నికృష్టంగా ఉంది. ఈ పెన్షన్ విశాఖపట్నంలో 5 రూపాయలు వచ్చిన వాళ్ళు కూడా ఉండేవాళ్ళు. అలాంటిది నెలకే 5 రూపాయల పెన్షన్తో ఏంటని చెప్పి పోరాటం చేసిన తర్వాత కనీస పెన్షన్ 1000 రూపాయలు 2013లో నిర్ణయించి 15లో చేశారు. కానీ ఆ రోజున బీజేపీ ప్రభుత్వం 3000 రూపాయలు డిఏ ఇవ్వాలి, లేకపోతే ఎలా బతుకుతారు భార్యాభర్త అని చెప్పని మేము అధికారంలో వస్తే 3000 రూపాయలు డిఏ ఇస్తామని చెప్పి చెప్పారు. కానీ 11 సంవత్సరాలు అయినా సరే ఇంతవరకు ఒక పైసా కూడా మా పెన్షన్ పెంచలేదు. పైగా మాకు సీనియర్ సిటిజన్స్ ఉన్నటువంటి ఈ యొక్క ట్రైన్ రాయితీ ఏదైతే రైల్వే రాయితీ ఉందో ఆ 40% రాయితీని కూడా తీసేశారు. ఈ రకమైన పరిస్థితుల్లో మేము మా గురించి పోరాటం చేస్తూనే ఈ యొక్క స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా కూడా మేము ప్రతి నెల 28వ తారీఖున ఇక్కడ ధర్నా చేస్తున్నాం. ఆ రకంగా ఇవాళ మేము ఇక్కడ కూర్చున్నాం. మా డిమాండ్ ఏంటంటే భార్యాభర్త బతకాలంటే కనీస పెన్షన్ 9000 రూపాయలు ఇవ్వాలని, అది ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో కనీస పెన్షన్ అది ఆ పెన్షన్ డిమాండ్ చేస్తున్నాం. కానీ మా యొక్క నిల్వలే 8,88,000 కోట్ల రూపాయలు ఉన్నాయి మా దగ్గర డబ్బులు, పెన్షన్ డబ్బులు. కానీ అయినా సరే గవర్నమెంట్ ముందుకొచ్చి కనీస పెన్షన్ పెంచడం లేదు. అలాగే హయ్యర్ పెన్షన్ ఈ మధ్య సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, ఆ తీర్పును కూడా పూర్తిగా అమలుపరచడం లేదు. విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ఐఓసి తప్ప ఏ కంపెనీకి కూడా హయ్యర్ పెన్షన్ ఇవ్వకుండా ఈ యొక్క పిఎఫ్ అధికారులు ఆపుతున్నారు. కాబట్టి మా యొక్క డిమాండ్ ఏంటంటే కనీస పెన్షన్ 9000 రూపాయలు చేయాలని, హయ్యర్ పెన్షన్ అనేది కూడా అప్లై చేసిన అందరికీ అమలు చేయాలని, మెడికల్ సదుపాయం భార్యాభర్తకి కల్పించాలని, ఏదైతే రైల్వేలో ఈ యొక్క కన్సెషన్ తీసారో ఆ కన్సెషన్ పునరుద్ధరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ డిమాండ్ సాధన గురించి మేము ఢిల్లీలో కానీ ఇక్కడ పిఎఫ్ ఆఫీస్ దగ్గర కానీ అనేక సార్లు అనేక పోరాటాలు చేశాం. రేపు 27వ తారీఖున, రేపు వచ్చే నెల 17వ తారీఖున ఎన్ఐడి కొత్త రోడ్డు దగ్గర నుండి ఆహ్వానం ఆ యొక్క హోటల్లో కూడా బ్రహ్మాండమైన సదస్సు ఒకటి నిర్వహిస్తున్నాం. అన్ని ట్రేడ్ యూనియన్లు పిలిచి ఈ సమస్యని ముందుకు తీసుకెళ్లి మా డిమాండ్ని పరిష్కారం గురించి మేము ప్రయత్నాలు చేస్తున్నాం.